అంటే ముస్లింలు ఎవరో కొంతమందిది మనం తీసుకొని దీన్ని ఆసరగా తీసుకొని ముస్లిం సమాజం మీద బురదజల్లే ప్రయత్నాలు కానీ, ముస్లింల మీద కరెక్ట్ తెలుసుకోకుండా, ఖురాన్ పరిజ్ఞానం లేకుండా, మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు పరిజ్ఞానం లేకుండా ఎంతో దుష్ప్రచారాలు చేస్తున్నారు సోదరులారా. ప్రతి వ్యక్తి ప్రతి వర్గంలో ఉంటారు తప్పు చేసే వాళ్ళు, వారిని మనం దూరం పెట్టాలి. మరియు లవ్ జిహాద్ అని రకరకాలుగా ఏవైతే ముస్లింల మీద కొన్ని ఎలిగేషన్స్ ఏవైతే అపోహలు ఉన్నాయో వాటన్ని వాటన్నిటిని సరైన రీతిలో తెలుసుకొని రీసెర్చ్ చేసి మనము కరెక్ట్ మనం చేసుకోవాలి. ఎవరో ఏదో బోధించింది వీడియోలో, యూట్యూబ్లలో, వాట్సాప్లలో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో చూసి అబద్ధపు బోధకులు అబద్ధాలు చెప్పే వాళ్ళందరినీ నమ్మి ముస్లింలే తప్పు మనుషులు, ముస్లింలు కరెక్ట్ వ్యక్తులు కాదు అని మనం చూడొద్దు సోదరులారా. ఏదైనా మీరు ముస్లింలను తెలుసుకోవాలంటే, ఇస్లాం తెలుసుకోవాలంటే మీరు ఖురాన్ చదవండి కంపల్సరీ. మరియు బ్రవ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత జీవిత విధానాన్ని తెలుసుకోండి, ఆ జీవిత పుస్తకాన్ని మీరు చదవండి, తప్పకుండా మీకు ఇస్లాం గురించి తెలుస్తుంది సోదరులారా. అదేవిధంగా మనం ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే ఒకటి మిస్ అయిపోయింది, సో ఒకటి ఇది మిస్ అయింది, అందులో వీడియోలో కలపండి. అదేవిధంగా కొన్ని ముస్లిం సమాజం మీద కొన్ని కొన్ని మూవీస్లు కూడా తీస్తున్నారు సోదరులారా. ఇటువంటి మూవీస్ల వల్ల కూడా ముస్లింల యావత్తు ముస్లింల మీద నెగిటివ్ రావడానికి చాలా కారణాలు జరుగుతున్నాయి. ఇటువంటి సినిమాలు చూసి చరిత్రని తప్పుగా సినిమాలు తీసి రకరకాల సినిమాలు ముస్లిం మీద దుష్ప్రచారాలు చేసే సినిమాలు కూడా వస్తున్నాయి. దానివల్ల కూడా కొంతమంది చాలామంది అపోహలు చెందుతున్నారు. ఇవి కూడా కరెక్ట్ కాదు. చరిత్ర కరెక్ట్ తెలుసుకోండి. మీరు ఏది సినిమాలు చూసినా, ఏది షార్ట్ ఫిల్మ్స్ చూసినా ఇదే వాస్తవం అని అనుకోకండి. ఖచ్చితంగా దాన్ని తెలుసుకోండి మరియు దాన్ని విచారణ చేసి మీరు సత్యాన్ని నమ్మండి. అంతేగాని సినిమాల వరంగా, షార్ట్ ఫిల్మ్ వరంగా, కొన్ని దుష్ప కొన్ని అబద్ధపు బోధల వలంగా మనం దాన్ని కరెక్ట్గా ఇదే కరెక్ట్ అని మనం అనుకోవద్దు సోదరులారా. మనకు జ్ఞానం ఇచ్చాడు దేవుడు, ఖచ్చితంగా వాస్తవం అవాస్తవం తెలుసుకొని మీరు ఏదైనా కానీ తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండండి సోదరులు. అంతేగాని ముస్లింలే ఇది చేశారు అనేది మాత్రం మీరు ఖచ్చితంగా ప్రతీది తెలుసుకొని మీరు ముందడుగేయాలి సోదరులారా. ఇటువంటి బురద జల్లే సినిమాలు కానీ ఎన్నో వస్తున్నాయి ఈరోజు యావత్ ప్రపంచంలో, అటువంటి ఎన్నో జరుగుతున్నాయి సోదరులారా. వాటి నుంచి వెళ్ళి మనం రక్షించ.